హాయ్ అండి, welcome to Sanvitha garden. ఇదిగోనండి మా సెల్లార్లో ఉన్న ఈ యొక్క ద్రాక్ష పాదండి. ఇది బయట గోడ బయట వేసామన్నమాట. ఇలాగ మేము ఇంటికి ఎక్కించామండి. సెల్లార్లోంచి అలా పైకి వెళ్ళిపోయిందన్నమాట. సెకండ్ ఫ్లోర్ కూడా దాటేసి మాకు టెర్రస్ మీదకి వెళ్ళిపోయిందండి. కింద సెల్లార్లో కూడా కొంచెం స్తంభాలకల్లా పట్టుకున్నాయి. ఇదిగోనండి చిన్న చిన్న గుత్తులు మాట. ఎందుకో అప్పటి నుంచి కూడా అవి పెద్ద పెద్ద గుత్తులు రావట్లేదండి. అది వల్ల చిన్న చిన్న గుత్తులు వస్తున్నాయండి. మరి ఎందుకో తెలియదు. మరి పందిరేస్తే కనుక చాలా బాగుందేమో, కానీ నేను పందిరేయలేదు. మేము ఇడ్లీకే కట్టాము ఖాళీ లేక. ఇదిగో చూసారా, పండిపోతే మాత్రం అలాగా బ్లాక్ అవుతాయండి ద్రాక్ష పళ్ళు, చాలా బాగుంటాయి. చూసారా, ఇదిగోనండి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి వచ్చండి పెట్టెలు గూడు పెట్టండి, రెండు పిల్లల్ని పెట్టి వెళ్తాయన్నమాట. ఈ పిల్లలు తల్లి పక్షులు బయటికి వెళ్ళినాయండి. పిల్లల మాట ఎంత బాగున్నాయో కదా. హార్వెస్ట్ చేసుకుందామండి. అలాగా చూపించడానికి ఉండట్లేదండి, అలాగా పడిపోతున్నాయి అన్నమాట. కోస్తా ఉంటే కొంచెం కొంచెమే వస్తున్నాయి అన్నమాట. అందుకని మేము చూపించట్లేదు, కానీ చిన్న చిన్నవి మాత్రం వస్తున్నాయి ఖచ్చితంగా. సరేనా, చూసి ఆనందించండి. బాయ్ అండి.